Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं A M pets channel Nellore. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ఏఎం పెట్స్ ఛానల్ నెల్లూరు అండి. సో ఇది ఫామ్ వచ్చేటప్పటికి Majahar pets. మీరు ఇంతకుముందు వేరే దగ్గర వేరే ఫామ్ చూసి ఉంటారు. ఇప్పుడు మీకు ఇది ఇక్కడ కొత్త ఫామ్ రెడీ చేసి పెట్టున్నాం. అలాగే ఛానల్ పేరు కూడా మార్చాలనేసి ఆలోచిస్తున్నాం. అంటే ఏఎం పెట్స్ అనేసి చెప్తా ఉంటే చాలా మందికి అర్థం కావటం లేదు. సో ఈయన పేరే పెట్టేస్తున్నాం అనమాట. ఈయనదే ఛానల్ ఇది, Majahar pets అనేసి ఛానల్ పేరు మార్చాలనుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఈ కొత్తగా సెటప్ ఏదైతే చేస్తున్నారో బ్రదర్ మొత్తం నీట్గా రెడీ చేస్తున్నారు. సో సంవత్సరాల క్రితం ఈయన పెట్స్ చేసేవాళ్ళు అనమాట. ఈ పావురాలు, కుందేళ్ళు, ఈ పించర్స్, లవ్ బర్డ్స్ ఇలాంటివన్నీ చేసేవాళ్ళు. సో ఇప్పుడు కొత్తగా షెడ్ బయట వేస్తున్నారు కాబట్టి అవన్నీ రెడీ చేస్తున్నారు. మళ్ళా లవ్ బర్డ్స్ దొరుకుతాయి మీకు, పించర్స్ దొరుకుతాయి, కాక్టైల్స్ దొరుకుతాయి. అవన్నీ వచ్చినప్పుడు ఇంకోసారి చూపిస్తాను. ప్రస్తుతానికి పావురాలు ఉన్నాయి, ఆ మంచి జాతి పెట్టెలు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. సో ఫామ్ సెటప్ అయితే మార్చున్నారు. ఇంకా ఈ పెట్స్ కూడా వస్తా ఉంటాయి, వచ్చినప్పుడు మొత్తం చూపిస్తాను. ప్రస్తుతానికి వచ్చేటప్పటికి ఇక్కడ మనకు మంచి జాతి పెట్టెలు ఉన్నాయి. ఈ రోజు ఎక్కువ పెట్టెలు ఉన్నాయి, పుంజులు కొద్దిగా తక్కువగా కనిపిస్తా ఉన్నాయి. సో తక్కువ అంటే మజాహర్ బై కెపాసిటీ మీరు దీంట్లో అర్థమవుతుంది అనమాట. తక్కువ అంటే ఎన్ని ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. సో కింద చూడొచ్చు మీరు, పావురాలు, ఈ పెట్స్ అనేటివి చాలా వస్తాయి, పించర్స్, లవ్ బర్డ్స్ చాలా వస్తాయి. అవన్నీ వచ్చినప్పుడు చూపిస్తాను. ఒకసారి పావురాలు అవన్నీ చూపించిపోయి ఒకసారి. సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం దగ్గరికి వెళ్ళేసి. వీటి లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా సపరేట్ గా వీడియోస్ అని పెట్టడానికి ట్రై చేద్దాం. సో ఛానల్ పేరు కూడా ఏం పెట్స్ అంటే అర్థం కావటం లేదు. సో మీరు చూస్తున్నారు కదా, రసంగి ఒకటి ఉంది, అబ్రాస్ ఒకటి కనిపిస్తా ఉంది. సో ఇది ఇక్కడ చూడొచ్చు, పూల కోళ్ళు అనేటివి ఎలా ఉన్నాయో. సో ఇది పచ్చకాకిలు ఉన్నాయి, చాలా కోళ్ళు ఉన్నాయండి, సేతువ ఉంది. సో పెట్టెలు అయితే ఈరోజు ఇరవై దాకా ఉన్నాయన్నమాట. సో వీటి అన్ని ప్రైజులు ఏంటంటే నేను జస్ట్ మీకు స్టార్టింగ్ ప్రైస్ చెప్తాను, ఎండింగ్ ప్రైస్ చెప్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసి బ్రదర్కి పంపించారంటే ఆయన మీకు దాని ధర అదంతా చెప్తారు. సో నేను జస్ట్ స్టార్టింగ్ ప్రైస్లు చెప్తాను, దాని గురించి మాట్లాడుకున్నాం. సో పెట్టలు చూడొచ్చు మీరు, బెరస పెట్ట ఎలా ఉంది క్వాలిటీ అనేది. ఇది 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 చూడొచ్చు మీరు, రసంగి. ఇదేంటి బై చిలక ముక్కు, ఇది పర్లానా, షార్ట్ పీక్ లాంగ్ టైల్. ఇది ఎంత పడుతుంది బై షార్ట్ పీక్? ఇది నాలుగు వేలు అనేది. సో దీని స్టార్టింగ్ ప్రైజెస్ లో నేను చెప్తాను మీకు, మిగతాది మీరు స్క్రీన్ షాట్.
ఐదు వేలు
స్టార్ట్ పెట్టమారు, ఇది
పెట్ట మారు ఒరిజినల్ పెట్ట రసంగేనా పెట్ట వాటర్ పెట్ట ఐదున్నర ఐదు వేలు ఫైనల్.
రసంగినా, ఇది రసంగి పెట్టమారండి, మీరు చూస్తున్నారు కదా. ఎంతనా ఇది? ఐదు వేలు అనేది ఫైనల్ ప్రైస్ అండి. ఇది ఎదురుగా కనిపించేది వచ్చేసి అటు తిరిగి నిలబడుకున్నాను కదా.
మంచి సైజు ఒరిజినల్ పెట్ట మారు పెట్ట
సో మూడు వేల కాడి నుంచి ఐదు వేల దాకా పెట్టాలని అనమాట. సో ఇది వచ్చేసి రసంగి నాలుగు వేలు చెప్తున్నారు. అది వచ్చేసి మూడున్నర మూడున్నర పూల ఆ బూడిద రెండు వచ్చేసి మూడున్నర వెయ్యి అనేది చెప్తున్నారు.
మూడున్నర మూడున్నర
సో చాలా క్వాలిటీగా మంచిగా ఉన్నాయి. మన ఛానల్లో కోళ్ళు తీయాలంటే కొద్ది కష్టమే. ఫస్ట్ పాయింట్ టైమింగ్, రెండో పాయింట్ అది నిలబడదు, నిలబడదు నిలబడదు కాబట్టి లేట్ అవుతాయి, అందుకనే తీయం. ఇది ఎంత చెప్పినారనా?
ఇది నాలుగు వేలు చెప్తున్నా. ఒరిజినల్ కన్ని పెట్ట ఇంకా గుడ్లూరు పర్లా ప్యూర్ మైలా పర్లా పెట్ట.
పర్లాలోకి వస్తుంది ఇది. నాలుగు వేలు అనేది దీని ప్రైస్ చెప్పినారండి. సో పెట్టెలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి ఈరోజు. ఇరవై పెట్టెలు దాకున్నాయి. విడికాళ్ళు అది బెర్సది. ఇది ఎంత భయ్?
ఈ నాలుగున్నర
నాలుగున్నర వెయ్యి అనేది దీని ధర చెప్పినారండి.
కాటాలో పెట్ట.
కాటా పెట్ట ఇది బెర్స జాతి పెట్ట. ఇలాంటివి ఇరవై ఉన్నాయి. మూడు వేల నుంచి ఐదు వేల దాకా ప్రైజెస్ ఉన్నాయి. మిగతా పుంజులు చూసుకుని వద్దామండి. సో ఇందాక నేను స్టార్ట్ సో ఇందాక నేను మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఆ రకంగా తక్కువ అంటే పదహారు ఉన్నాయి అన్నమాట. దాన్ని బట్టి మీరు అందాజు చేసుకోవచ్చు మనకి ఇక్కడ రెగ్యులర్ గా ఎన్ని పుంజులు వస్తాయనేది. పదహారు పుంజులు ఇరవై పెట్టలు దాకా ఉన్నాయి. ఈరోజు పెట్టలు ఎక్కువ ఉన్నాయి, మంచి క్వాలిటీ తోటి ఉన్నాయి. సో ఈ పుంజు కనిపించే పుంజు వచ్చేటప్పటికి డేగాలోకి వస్తుంది, మంచి హైట్ ఉంది. సో గత మూడు వారాల నుంచి ఫ్రేమ్ వేరే వాళ్ళు తీస్తున్నారు, నేను మాట్లాడుతున్నాను. ఈసారి నేనే మాట్లాడి నేనే వీడియో తీసుకుంటాను. అంటే నాకు ఆ పుంజుని చూపించే విధానం సాటిస్ఫాక్షన్ గా లేదు, అందుకనేసి నేనే తీసుకుంటాను వీడియోని. సో దీని ధర వచ్చేసి ఏడు వేలుగా చెప్పినారండి. సెవెన్ థౌసండ్ అనేది ఫైనల్ ప్రైస్. ఇది ఫైనల్ ప్రైస్ ఎందుకనేది మీకు చాలా సార్లు చెప్తున్నాం మనం. కాల్స్ ఎక్కువ రావడం వల్ల ఏంటంటే మనకు బేరం చేయకుండా ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నాం. చాలా హెవీ సైజ్ లో ఉంది పుంజు. సెవెన్ థౌసండ్ అనేది దీని ఫైనల్ ప్రైస్ ఉంది. ఇలాంటివి ఇంకా పదహారు పుంజులు ఇరవై పెట్టలు దాకా ఉన్నాయి. ఎన్ని వీలైతే అన్ని తీయడానికి ట్రై చేద్దాం. సో ఇది వచ్చేసి నల్లగట్టు అబ్రాస్ అండి. అంటే ఇంతకుముందు నేను అటుపక్క వచ్చాను కదా, ఇప్పుడు మీకు పుంజులు బాగా చూపించాలన్న ఉద్దేశంతో ఇటు వచ్చాను అనమాట. సో ఇది వచ్చేసి నల్లగట్టు అబ్రాస్, ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంటది, నాలుగు కేజీల దాకా బరువు అనేది ఉంటది ఇది. సో మంచి క్వాలిటీ తోటి చాలా బాగుంది పుంజు చూడడానికి అయితే. సో నాలుగు వైపుల నుంచి మీరు పుంజుని చూడొచ్చు. దీని ధర కూడా వచ్చేసి మనకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ కి ఫైనల్ గా ఇస్తాననేసి చెప్తున్నారండి. సో బేరం అనేది మీకు చెప్పాను కదా, ట్రాన్స్పోర్ట్ అనేది ट्रांसपोर्ट आंध्रा तेलंगाना कर्नाटका लिए है भाई, सिर्फ ट्रांसपोर्ट कर्नाटका ओनली हैदराबाद के लिए है बस भाई। काफी लोग झारखंड, ये क्या है, उड़ीसा, महाराष्ट्र, काफी दूर से कॉल्स कर रहे हैं, तो उनके लिए थोड़ा मुश्किल हो रहा है। So transport only Andhra Telangana Karnataka only Bengaluru के लिए सिर्फ ट्रांसपोर्ट है भाई। సో ఇది వచ్చేసి కాకినేమలు అండి. చూడొచ్చు మీరు వీడియోలో ఎలా కనిపిస్తుందో, మంచి షేప్ లో అనేది కనిపిస్తుంది. ఇది కూడా ఎత్తు ఇరవై మూడు దాకా ఉంటుంది, బరువు వచ్చేసి నాలుగు కేజీల దాకా ఉండొచ్చు. ఇది కూడా మూడున్నర నాలుగు కేజీలు అనేది. సో నిలబడి ఉండే పొజిషన్ అయితే చాలా బాగుంది. సో ఇది కూడా ఆరున్నర వెయ్యి అనేది ఫైనల్ ప్రైస్ అండి. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైనల్ ప్రైస్. మీరు బ్రదర్ నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి, ఆయన మీకు ఫొటోస్ వీడియోస్ అనేటివి మీకు పంపిస్తారు. సో ఫైనల్ ప్రైజ్లు ఉంటాయి, అర్థం చేసుకోండి. Six six thousand five hundred final price ఇది. సో ఇది వచ్చేటప్పటికి అబ్రాస్లోకి వస్తుంది అండి. పుంజు వచ్చేటప్పటికి ఒక పదహారు నెలలు పదిహేను నెలలు అలా ఉంటుంది. సో అబ్రాస్ మంచి సైజు క్వాలిటీగా ఉంది. ఇది వచ్చేసి అబ్రాస్ లోకి వస్తుందండి. పుంజు వచ్చేటప్పటికి హెవీ సైజ్ లో కనిపిస్తుంది, మొద్దుగా ఉంది, బొద్దుగా ఇది. సో నాలుగు కేజీల దాకా అనేది బరువు ఉంటది, ఒకటిన్నర సంవత్సరం అనేది వయసు ఉంటది దీనికి. సో ఇది కూడా ఏంటంటే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారండి. ఆరు వేల ఐదు వందలు అనేది ఫైనల్ ప్రైస్. సో కొద్దిగా వీడియో తిప్పలేకున్నాం అనమాట, కొద్ది పుంజులు ఎక్కువ ఉన్నాయి, కింద పెట్టలు ఎక్కువ ఉన్నాయి. So six thousand five hundred final price అయిపోయి ఇస్కా భీ.
ఇది వచ్చేసి కోడి కక్కెరలోకి వస్తుందండి. మంచి హైట్ ఉంది, ఇది ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. సో ఏజ్ కూడా మనకు one year one and half year దాకా ఏజ్ ఉంటుంది. పుంజు చాలా బాగా కనిపిస్తా ఉంది. ఇది కూడా ఫైనల్ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఆరు వేల ఐదు వందలు అనేది దీని ఫైనల్ ప్రైస్. ఇదే తిరిగేసింది ఫుల్ గా, చూడొచ్చు మీరు. పుంజు అయితే చాలా మస్తుగా కనిపిస్తుంది. ఆరు వేల ఐదు వందలు అనేది ఫైనల్ అండి ఇది వచ్చేసి. సో ఇది వచ్చేసి కాకి డేగా అండి. ఇది వచ్చేసి కాకి డేగా, మంచి ఎత్తు హైట్ ఉంది. సో చాలా లావు కాళ్ళు ఉన్నాయి. పుంజు కూడా మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఉంటది, ఒక పద్దెనిమిది నెలలు పదహారు నెలలు ఉంటది. బరువు కూడా మనకు నాలుగు కేజీల పైనే ఉంటది. చాలా హెవీగా కనిపిస్తుంది పుంజు వచ్చేసి మీకు చూస్తూ ఉంటే. సో ఇది కూడా six thousand five hundred by final. So final price వచ్చేసి ఇది కూడా ఆరు వేల ఐదు వందలు అనేది ఫైనల్ గా చెప్తున్నారు. అది సరిగ్గా నిలబడలేదు, అప్పటికే అంత ఎత్తు కనిపిస్తుంది. ఇంకా నీట్ గా నిలబడిందంటే చాలా హెవీ సైజ్ లో ఉంటుంది. చాలా భారీగా ఉన్నాయి. ఇప్పుడు దాకా మీరు చూసిన పుంజులన్నీ కూడా నాలుగు కేజీల పైన బరువులు ఉన్నాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు పైన ఎత్తులు అన్నట్టు ఉన్నాయండి పుంజులు. సో చూడొచ్చు మీరు, చాలా హెవీ సైజ్ లో ఉంది ఇది. Six thousand five hundred final price. So ఇది వచ్చేసి సేతు అన్న. ఇది వచ్చేసి మనకు కొద్దిగా హైట్ వచ్చేసి ఒక ఇరవై మూడు అలా ఉంటది, మూడున్నర కేజీ అలా ఉంటది బరువు వచ్చేటప్పటికి. ఏజ్ ఒకటిన్నర సంవత్సరం ఆ రేంజ్ లో అనేది ఉంటది. ఇది ఆరు వేలు బేరం అనేది చెప్పి ఐదు వేల ఐదు వందలకి అనేది ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది asking, six thousand asking price, five thousand five hundred అనేది ఫైనల్ ప్రైస్ అన్నమాట. ఇది పుంజు వచ్చేటప్పటికి ఇది కూడా నల్ల కాళ్ళు, సారీ నల్ల కన్నులు ఉన్నాయి, పచ్చ కాళ్ళు, సేతువా five thousand five hundred final price. So కోడి కక్కెరని చూడొచ్చు మీరు, చాలా యాక్టివ్ గా ఉంది, చాలా హెవీ సైజ్ లో కూడా ఉంది. ఇప్పుడు చూడొచ్చు మీరు ఫ్రేమ్ లో ఇది ఎలా కనిపిస్తుంది అనేది, ఎక్సలెంట్ గా ఉంది. కోడి కక్కెర వస్తది ఇది. ఆ, బరువు వచ్చేసి ఒక నాలుగు నాలుగున్నర కేజీలు దాకా ఉంటది. వయసు వచ్చేసి ఒకటిన్నర సంవత్సరం ఆ రేంజ్ లో ఉంటది. సో దీని ధర విషయానికి వచ్చేటప్పటికి ఎత్తు ఉంటుందా, ఇరవై నాలుగు ఉంటుందా, ఇరవై మూడు పైన అనేది ఉంది ఇది.
ఇరవై మూడు పైన
ఆ మంచి సైజ్ లో కనిపిస్తుంది. ధర వచ్చేసి ఏడు వేలు చెప్తున్నాను, ఏడు వేలు అనేది బేరం చెప్తున్నారు.
ఆరున్నర ఫైనల్,
ఆరున్నర వెయ్యి అనేది ఫైనల్ ప్రైస్. సో పుంజ అయితే మనకు మస్తు క్వాలిటీలో అనేది కనిపిస్తా ఉంది. సో అలాగే కొన్ని పెట్టెలు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు పచ్చకాకి పుంజ అంటున్నారు, కోడి డేగలోకి వస్తుంది ఇది. రంగు మాత్రం ఎండకి మెరుస్తా ఉంది అంటే. సో తెల్ల కాళ్ళు ఉన్నాయి. సో రంగు కూడా మనకు చాలా మంచిగా షైనింగ్ ఉంది. సో కోడి డేగలోకి వస్తుంది ఇది. సో ఎత్తు ఇది కూడా ఒక ఇరవై మూడు అట్లా ఉంటది. ఏం చెప్పినారు భయ్ ఇది?
ఆరున్నర ఫైనల్,
ఆరున్నర వెయ్యి అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పున్నారు. సో పుంజ అయితే మాత్రం రంగు చూడడానికి చాలా ఎక్సలెంట్ గా ఉంది. బరువు కూడా మనకు ఒక మూడున్నర కేజీల దాకా ఉండొచ్చు అనేసి అనుకుంటున్నాను. చాలా యాక్టివ్ గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది పుంజు వచ్చేసి ఇది.
ఆరు వేలు.
సో ఇది వచ్చేసి నెమిల్లోకి వస్తుంది భయ్, కక్కిర కక్కిరలోకి వస్తుంది.
కక్కిర కక్కిర
పుంజు మాత్రం మంచి హైట్ గా బాగానే ఉంది, చాలా హెవీ బాడీతో కనిపిస్తుంది, చాలా లావు కాళ్ళు హెవీగా ఉంది. Six thousand five hundred, six thousand అనేది final price.
six thousand final.
Six thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం వచ్చేసి ఆరున్నర వెయ్యి, ఐదు వందలు తగ్గించుకునేసి ఆరు వేలు అనేది పంపిస్తారు. మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందండి. బస్సు ట్రైన్కి ట్రాన్స్పోర్ట్ ఉంది అంటే మీ ఊరికి పంపిస్తారు. మీరు అమౌంట్ పంపించినా కానీ సాయంత్రానికల్లా మీకు బండికి లోడ్ బండికి వేసేటప్పుడు మీకు ఆ వీడియోస్ అనేది పంపిస్తారు బాక్సులు అంతా.
సో ఇది వచ్చేసి అబ్రాస్ అండి, అబ్రాస్ మైలాలోకి వస్తుంది. పుంజు లైట్ వెయిట్ లో చాలా బాగుంది ఇది. So six thousand five hundred అనేది asking price, six thousand final price ఇది. పుంజు మీరు చూడొచ్చు. సో చాలా బాగుంది, మనకు లైట్ వెయిట్ లో ఉంది, బాగా ఎగురుతుంది, బాగుంది పుంజు వచ్చేటప్పటికి మీరు ఇప్పుడు చూడొచ్చు. సో ఇలాంటివి మొత్తం ఒక పదహారు పుంజులు చూశారు, ఇరవై దాకా పెట్టాలనేది చూశారు. పెట్టలు చాలా క్వాలిటీగా ఉన్నాయి ఈరోజు. స్టార్టింగ్ లో చూసిన ఐదు పుంజులు కూడా చాలా పెద్ద సైజ్ పుంజులు. సో ఇలాంటి పుంజులు ఒకటి రెండు చూసాం, ఒకటి అబ్రాస్, ఒకటి ఇది ఇందాక చూసిన కోడి డేగ పచ్చకాకిలోది, ఈ రెండు ఒక రకంగా ఉన్నాయి. సో పుంజులు అయితే చాలా బాగున్నాయి. ప్రతి వారం ఇలాగా ఒక ఇరవై పుంజులు ముప్పై పుంజులు అనేటివి మన దగ్గర వస్తూ ఉంటాయి. సో స్టార్టింగ్ ధరలు పెట్టలు మూడు వేల కాడి నుంచి ఐదు వేల దాకా ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి మనకి ఫామ్ ఉంది. మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసి ఈ పుంజు కావాలనేసి ఆయనకి మెసేజ్ చేస్తే మీరు అమౌంట్ పంపించేసినాక సాయంత్రానికల్లా మీకు బండి వేసేస్తారు. బస్సు ట్రైన్ ఉంటే బాక్సులు చేసేసి అప్పుడు మీరు మిగతా అమౌంట్ అనేది పంపించవచ్చు. గత ఆరు సంవత్సరాల నుంచి బ్రదర్ మనకు ఇదే ఫీల్డ్లో ఉన్నారు. మీరు అమౌంట్ ఇస్తే వస్తుందా రాదా అనేసి అనుమానం భయం అవసరమే లేదండి మీకు. సో ఛానల్ సొంతది, ఫామ్ సొంతది. సో మీకు ఏ రోజు ఇప్పటిదాకా అలాంటి ప్రాబ్లం రాలేదు కాబట్టి మీరు ధైర్యంగా పంపించవచ్చు. ఇంకొకసారి నేను పెట్టలు చూపించుకొని వస్తాను కింద, ఎందుకంటే పెట్టలు మనం వీడియో తీయలేదు కాబట్టి. సో జస్ట్ పెట్టలు చూపించుకొని వస్తాను, వీడియో ఇక్కడితోటి ఎండ్ అయిపోయింది. సో ఇప్పుడు చూడొచ్చు, బూడిద ఒకటి ఉంది ఇక్కడ, పూల ఒకటి ఉంది, ఇవన్నీ కన్నె పెట్టలు ఇవి. సో ఈ రెండు పెట్టలు చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ రసంగి చూడొచ్చు మీరు, పర్లా జాతికి సంబంధించింది ఇది, చిలక ముక్కులోకి వస్తుంది, పర్లా జాతికి వస్తుంది. సో ఇక్కడ చూస్తే మనకు బెర్స జాతికి సంబంధించిన పెట్ట ఒకటి ఉంది. సో పెట్టలన్నీ కూడా మనకు నాలుగు వేలు. ఇది ఇక్కడ వచ్చేసి ఇది కూడా పర్లా, ఇది ఇక్కడ ఇటు దాక్కుంటున్నావు, నేను ఇటు వస్తే అటు వెళ్తున్నావు. సో ఈ పెట్ట చూడొచ్చు మీకు, చాలా అందంగా ఉంది, కన్న పెట్ట కూడా చెప్తున్నారు. సో ఈ పావురాలు కూడా మనకు స్టార్టింగ్ లో చెప్పినట్టుగా ఏంటంటే పావురాలు అన్ని వస్తా ఉంటాయి మనకి ఇక్కడ. సో ఇప్పుడు చూడొచ్చు ఇక్కడ అన్ని కోళ్ళు అన్ని వచ్చేస్తున్నాయి. సో ఒకదాన్ని మించిన ఒకటి ఉందండి ఈరోజు కోళ్ళ విషయానికి వచ్చేటప్పటికి. ఆ ఆగు, ఒకదాన్ని మించిన ఒక కోడి ఉందన్నమాట. రంగుల్లో కానివ్వండి, క్వాలిటీలో కానివ్వండి. బెర్సలు ఉన్నాయి, పర్లాలు ఉన్నాయి, ఈ పెట్టమారు పెట్ట ఒకటి ఉంది, సో సేతువ పెట్ట ఉంది, పూల కోడి ఉంది, అక్కడ చిలక ముక్కుది ఉంది. ఇవన్నీ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి ఈ రోజు వచ్చేటప్పటికి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసి ఫలానా రంగు చెప్తే ఆయన మీకు పంపించేస్తారండి. సో ఈ పావురాలకు సంబంధించి ఇంకా అవి కూడా వీడియోస్ తీస్తూ ఉంటాం ఇక మీద. అంటే పావురాలు అంటే ఈయన దగ్గర కుందేళ్ళు, పావురాలు, ఈ లవ్ బర్డ్స్ చాలా దొరుకుతూ ఉంటాయి. అవన్నీ మీకు తీసి వీడియోస్ అనేది పంపిస్తాను. సో అది కోసజాతువ. సో ఇక్కడ ఒక ప్యారెట్ బిగ్ కూడా మనకు కనిపిస్తుంది, అది సజ్జలో ఉంది, తోక ఉన్నట్టుంది, అది అవతల పక్క ఉండేది. మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసి ఆయన పంపించారంటే ఆయన మీకు దాని గురించి డీటెయిల్స్ మొత్తం చెప్పేస్తారండి.